అందమా అందుమా అందనంటే అందమా.
ఇక్కడికి ఇక్కడ
వీళ్ళు ఏదో పెట్టిరు, నాకు సంబంధం లేదు. ఇగో జున్ను.
ఎవరు లేనప్పుడు అర్థమవుతుందా?
అర్థమైతుంది.
నీ మొబైల్ ఓపెన్ చేసి నువ్వు ఏం చేస్తావు?
ఎమోషనల్ నాకు ఇష్టమైన పాటలు పెట్టుకొని జస్ట్ ఏడుస్తా కాసేపు సరదాగా అట్లా. శ్రేయను, నువ్వేం చేస్తావు?
శ్రేయన్న, చెప్పు.
ఖాళీగా ఉన్న టైంలో ఫోన్ లో ఇది శ్రేయన్న ఫోన్ అనుకుందాం ఇప్పుడు.
ఏ, అది పోతుంది మొట్ట గురించి పెట్టు, కాళ్ళు చూసుకో.
మన బెడ్డలే.
నేను కొన్నప్పుడా
ఏసాడు ఉంటది ఫోన్ ఇట్లా చూస్తాడు, దన్న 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 చాటింగ్ చేస్తూనే ఉంటాడు.
చాటింగ్ ఆ?
పోతానే ఉంటాడు, తోస్తాడు ఇట్లా.
చాటింగ్ చేస్తూనే
ఆ, ఇప్పటికే మొత్తుకుంటూ పోవాలి రిప్లై ఎట్లా అని పుసుకుని అనగలవు మాట.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు.
జయ అని నేను నాకు తెలుసు.
జ- జయ
నీకేం తెలుసు?
నాకు తెలుసు.
నీతో చాట్ చేసింది చెప్పకు అనవసరం.
నా ఫోన్.
తొలి ముద్దు జాబు.
నువ్వు దైవ దైవ భక్తి కీర్తన.
నేను ఇన్స్టాగ్రామ్ లో తోస్తా ఉంటా, ఏదైనా మూవీ అవి ఏమైనా వస్తాయి కదా, అవి టెలిగ్రామ్ లో డూప్లికేట్ లింక్స్ దొరుకుతాయి. టెలిగ్రామ్ లోకి వెళ్ళి మూవీ డౌన్లోడ్ చేసుకో.
ఆ మూవీ వేరే మూవీ.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మసక మసక.
నేనా ఎక్స్ అండ్ డబుల్ ఎక్స్ కాకుండా కొరియన్ డ్రామాలు చూస్తా. అమ్మో
ఇంకొద్దు, ఇది లాగ్ చేస్తా.
అబ్బా, నేను చూసేది సెక్స్ ఎడ్యుకేషన్ నెట్ఫ్లిక్స్ మాత్రమే. Netflix sex education it's just
చాలా బెటర్ తెలుసా?
ఇలా తయారైంది మచ్చా.
సెక్స్ ఎడ్యుకేషన్ లో ఏముంటాయి మేము కూడా చూసాం. అన్ని చూశారు.
మెరుపే చుక్క ముక్కు మెరుపే నడుమే అత్తరు పరుపే మగువా సుట్ట బుగ్గ ఎరుపే.
ఈయన దగ్గర పైసలు తీసుకొని రోజు కేఎఫ్సీ ఆర్డర్ పెట్టుకొని మరి చూసా.
మబ్బుల తెరవేస్తే ఒక గ్రహణం ఎదురొస్తే.
Hey guys, welcome back to our channel Priya Official.
So guys, ఇది మన Priya ఛానల్, కొత్త ఛానల్ అనమాట. సో దీనికి కూడా సపోర్ట్ చేయండి. అందరి ఛానల్స్కి ఎట్లయితే సపోర్ట్ చేస్తారో ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఈ ఛానల్లో ఖాళీ మంచి మంచి ఎగ్దమ్ వీడియోలు వస్తాయి, మస్తు ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. Priya సూత్ర పూజలు చేసి ఫిక్స్ అయిపోండి.
శ్రుద్ర పూజలు ఏం కాదు.
సో ఈరోజు మేము ఏం కంటెంట్ చేయబోతున్నామంటే ఆ, మన ఎస్ఆర్
చాలా డేస్ తర్వాత ఎస్ఆర్ టీమ్ అందరూ ఒక- ఒక దగ్గరకు వచ్చారనమాట.
అయితే వాళ్ళు ఖాళీ టైంలో వాళ్ళ ఫోన్లలో
ఏం చేస్తారు ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారని Question చేద్దాం.
Yes.
మన రిషి అండ్ శ్రీ చాలా అద్భుతమైన లైక్ ఏమంటారు మేకప్స్ తో ఉన్నారు, వాళ్ళని కూడా చూపిస్తాం. చలో, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. సోను బాయ్, ఎట్లున్నావు? మొత్తం మోడల్స్ మోడల్స్ అందరు ఇక్కడే ఉన్నారు.
సో మన అద్భుతమైన టీమ్ లీడర్స్ ఏం చేస్తున్నారో చూసేద్దాం. రిషి
అందమా అందుమా అందనంటే అందమా.
ఇక్కడికి ఇక్కడ
వీళ్ళు ఏదో పెట్టిరు, నాకు సంబంధం లేదు. ఇగో జున్ను.
చాలా డేస్ తర్వాత ఎస్ఆర్ టీమ్ అందరూ ఒక ప్లేస్ లో కనిపిస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది.
పవన్ కళ్యాణ్ ఎందుకలా మాట్లాడుతుంది మెగా ఫ్యామిలీ లాగా.
సార్ కొంచెం కొంచెం కూర్చుంటారా సార్? కూర్చోండి. Yes, tell me.
Please, నేను ఫేమస్ అయిపోతుంది.
అవును, నువ్వు ముందే ఫేమస్ కదా.
గురువు గారు నేను
రిషిత అండ్ శ్రీత.
రిషిత శ్రీతనా? రిషిత అంటే తెలుసు.
జస్ట్ ఇట్లా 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 కళ్ళు మూసుకున్నా.
Priya పెట్టట్లేదు.
మీ ఇద్దరికి ఏమైంది?
మా ఇద్దరికి మా జున్ను చెల్లి పెట్టింది.
వీడి ఫేస్ కి కాకుండా లెక్క.
ఏమైంది తెలుసా?
కాదు.
ఇగో ఇగో చెప్పేది నేను సైలెంట్ ఇట్లా పడుకున్నారా, ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా అన్నది. ఏం చేస్తున్నావా అన్న, అరే ఇది కొరియన్ క్రీము బాగుంటది, రిజల్ట్ బాగుంది అని పెట్టేసింది.
కానీ మీరు ఇప్పుడు నవ్విరు అనుకో, ముడతలు కూడా ఇట్లా వస్తాయి.
నిజం ఫేస్ మీద వస్తాయా?
అవును,
ముసలాగా వస్తాయి. సీరియస్
అరే సీరియస్
మీసాలేంది బ్రౌన్ అయిపోయినాయి.
బ్రౌన్ ఎందుకైతే బ్రో?
నీది కూడా బ్రౌన్ అయింది. ఇదో
బ్లీచ్ ఇది.
నిజం చెప్పు.
కాదు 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 రే, కాదు కాదు కాదు, గద కూర్చో కూర్చో. సరే రిషి, ఓకే ఓకే సో నార్మల్ నీకు క్వశ్చన్ అడుగుతాను, నువ్వు కరెక్ట్ గా ఆన్సర్ చేయాలి, ఓకేనా?
చెప్పు.
పడుకుంటున్నావు.
అరే నువ్వు ఆగరా రే, ఆగు.
ఆగ్రా ఇడలే ఢిల్లీలో.
ఆగరా, సరే
ఆగ్రా ఢిల్లీలో ఉంది.
సరే.
స్నేహం అంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
సరే
ఎవ్వరు లేనప్పుడు ఈ రూమ్ లో ఎవ్వరు లేనప్పుడు అర్థమవుతుందా?
లేనప్పుడు
అర్థమైతుంది.
నీ మొబైల్ ఓపెన్ చేసి నువ్వు ఏం చేస్తావు?
ఈ రూమ్ లో
లేదంటే ఎవరు లేనప్పుడు ఏం చేస్తావు?
చెప్తా చెప్తా. అంటే ఖాళీగా ఉన్నప్పుడు మొబైల్ తో ఏం చేస్తావు, అదే క్వశ్చన్ ఇది. ఎమోషనల్ ఏం చెప్పు నేను చెప్తాను.
పర్లేదు.
అవన్నీ ఏం కాదు కాదు ఎమోషనల్ నాకు ఇష్టమైన పాటలు పెట్టుకొని జస్ట్ ఏడుస్తా కాసేపు సరదాగా అట్లా.
నువ్వా?
ఏడుస్తా నిజం.
ఓకే, నమ్మాలి.
ఎందుకంటే మనిషి ఏడుస్తే కొత్త ఆలోచనలు వస్తాయి.
అదే
అన్న శ్రేయన శ్రేయన అడుగుదాం. శ్రేయన నువ్వేం చేస్తావు ఖాళీగా ఉన్న టైంలో ఫోన్ లో?
బ్యాటింగ్ క్రికెట్ వీడియోస్ చూస్తాడు.
నాకు నన్ను నమ్ముకుని ఒక నలుగురు ఉన్నారు, అంటే నన్ను నమ్ముకోలేరు, వదిలేసారు. ఒకటి జిన్నుతో సోను, రెండు ప్రవీణ్ జీ, మూడు
కలాం గారి కలలు
ఆ, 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 చెప్ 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 ఆ.
అబద్ధం అంటారా? ఆ రిషి
ఏయ్, నువ్వు సింపుల్ గా చెప్పురా బాబు.
వీళ్ళ నలుగురు నుంచి ఆలోచిస్తాను.
వీళ్ళ నలుగురు గురించి కానీ నేను నేను చూసినంత వరకు అయితే శ్రీ అన్న ఏం చేస్తాడు తెలుసా? ఆ ఫోన్ ఇక్కడ, ఇది శ్రీ అన్న ఫోన్ అనుకుందాం ఇప్పుడు.
ఏ అది పోతుంది మొట్ట గురించి బెడ్ కాళ్ళు చూసుకో.
మన బెడ్డలే.
నేను ఒకన్నప్పుడా
ఏసాడు ఉంటది ఫోన్, ఇట్లా చూస్తాడు, దన్న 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 చాటింగ్ చేస్తూనే ఉంటాడు.
Chatting
పోతూనే ఉంటాడు, తోస్తాడు ఇట్లా.
చాటింగ్ చేస్తూనే ఉంటాడు.
ఆ, ఇప్పటికే మొత్తుకుంటూ పోవాలి రిప్లై ఎట్లా అని పుసుకుని అనగలవు మాట.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు.
నీ వాట్సాప్ చాటింగ్ కి ఇన్స్టాగ్రామ్ చాటింగ్ సంబంధం లేదు కదా.
వీడియో ఇట్లా వస్తుంది. ఏ వీడియో బ్రో అది?
అది నీ
అనుకోనే
ఆ, ఏమైంది? ఇదేదో వచ్చింది మధ్యలో, నాకెందుకు అసలు ఈ పేజ్ కూడా ఫాలో అవుతలే నీకు.
అవుతున్నావు.
ఫాలోయింగ్, సారీ సారీ, అవన్నీ ఏమి ఉండవు ఇందులో.
దొరికిపోతావు, వద్దు.
ఇగో స్టోరీస్ వస్తాయి అనమాట, పార్ట్ వన్ పార్ట్ టూ లాగా. అట్లా చూస్తుంటే బై మిస్టేక్ క్లిక్.
సో
అంటే మొన్న నాకు ఒక
సరే జై బాయ్, జై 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 అని అడుగు.
జై అని నేను నాకు తెలుసు.
చెప్పు.
జ- జయ
నీకేం తెలుసు?
నాకు తెలుసు.
నీతో చాట్ చేసింది చెప్పకు అనవసరం.
నా ఫోన్.
కారాసుకున్న ఎదలో ఎప్పుడో
తొలి ముద్దు జాబు.
మీ పిల్ల చూస్తుంది కదా.
అయిపోయింది.
అరే జయకి తెలుసురా, ఏడా లాక్ చేయాలో తెలుసు జయకి.
దేవుడు దేవుడు ఒక అదృష్టం ఇచ్చింది ఏంటో తెలుసా? మనం చేసే వీడియోస్ మా పిల్ల చూడదు.
ఆ.
అందుకే అందుకే
ఏమైనా చేసుకో.
ఫోన్ చేసి మరి లింక్ పంపించా.
ఏయ్, విన్నారా? మా పిల్ల నేను చేసే వీడియోలు చేయదు, నేను ఎంత బరి తెగించినా నన్ను అడిగేటోళ్ళు లేరు
లేరు.
అలా లేదు బ్రో.
అదే అన్నావు.
చెప్పు.
అప్పుడు ఎప్పుడే వేస్తున్నావు కదా.
సరే జయ నువ్వు చెప్పు. ఖాళీ ఉన్న time
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నేను దైవ దైవ భక్తి కీర్తన.
ఏయ్, నిజం చెప్పు.
అంటే మొత్తానికి భజన వీడియోలు చూస్తాను అంటుంది.
ఒకసారి నేను జగది క్రోమ్ పరిచి హిస్టరీ చూసినారా?
అది మొత్తం ఇంగ్నోట్ అండ్ ట్యాబ్ వాడుతుంది సంథింగ్.
నేను హిస్టరీ డిలీట్ చేసేసాను కదా, తీసేసా.
ఎలా ఉంది ఇది?
ఏయ్, ఇలా ఉంది బాబా, నీ ఏదో సరదాగా అంటే అది నెక్స్ట్ భువన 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 ఆయనకి టెలిగ్రామ్ ఉంటది ఏదో.
భువి గారు
ఏమో టెలిగ్రామ్ ఉందన్న.
ఆయన అలా చెవులో ear phones పెట్టుకుంటాడు.
సరే, ఇక్కడ కూర్చోండి.
ఆగు, ఆగు, ఆగు.
చెప్పండి.
చెప్పు. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు ఫోన్
ఏం చేస్తావు?
ఫోన్ తోనేనా? మోస్ట్లీ ఇయర్ బడ్స్ పెట్టుకొని ప్రశాంతంగా ఎవరు లేనప్పుడు డోర్ లాక్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ ఉంటా.
దానికి డోర్ ఎందుకు లాక్ చేసుకోవాలి?
అదే చెప్తున్నా.
టెలిగ్రామ్
అదే చెప్తున్నా క్లియర్ గా.
టెలిగ్రామ్ అది.
ఇన్స్టాగ్రామ్ అయ్యా క్లారిటీ తెలీదు.
ఆగు, ఆగు, ఆ, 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 ఆ.
ఇన్స్టాగ్రామ్ చేస్తూ ఉంటా, I mean Instagram లో తోస్తా ఉంటా. ఏదైనా మూవీ అవి ఏమైనా వస్తాయి కదా, అవి టెలిగ్రామ్ లో డూప్లికేట్ లింక్స్ దొరుకుతాయి. టెలిగ్రామ్ లోకి వెళ్ళి మూవీ డౌన్లోడ్ చేసుకుంటా.
ఆ మూవీ వేరే మూవీ.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మసక మసక
ఏదో వెబ్సైట్స్ ఓపెన్ చేస్తాడు.
సరే ఇప్పుడు
నీకెలా తెలుసు?
ఏ, సనా సనా.
చెప్పు.
సనా చెప్పు.
మూడే చూస్తా, స్నాప్చాట్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్.
అమ్మ, మూడంటే
తిప్పుతూనే ఉంటా అంతే.
ఫిక్సా?
కాదు, ఈడందరూ- కాదు కాదు, వీడందరూ పత్తి గింజల్లా యాక్ట్ చేస్తున్నారు కానీ
జున్ను బాయ్ నువ్వే. చెప్పు.
ఏంది నిజం?
ఏం చేస్తాం బ్రో మనం ఇంకా దానికన్నా మించి మనం?
అందరికీ తెలుసు ఆగు.
ఏం తెలుసు?
ఏయ్ దొంగ దొరికిపోతావు.
జయ ఒకటి ఒప్పుకుందిడా?
నవ్వకు, పోతది మొత్తం.
నీకెందుకు అంత ప్రేమ నా మీద?
బా, వామ్మో!
ఇందాక నన్ను నమ్ముకున్న వాళ్ళలో నా పేరు కూడా వచ్చింది అందుకే.
నా చెల్లి
అందుకే పెట్టింది అది.
ఏం పెట్టింది?
నేను చెల్లా?
ఆ, చెప్పు.
నేను చెల్లా?
ఆ చెల్లె ఫిక్సా?
అయ్యో, ఇది కొడుతుంది అంటే.
జున్నుబాయ్ నువ్వేం చేస్తావు ఒంటరిగా ఉన్నప్పుడు?
చెప్పు బంగారం, ఏం చేస్తావు నువ్వు ఒంటరిగా ఏయ్, ని- నిజం నిజం మాట్లాడు, పర్లేదు చెప్పు.
ఎట్లా కొడదామా ఎట్లా
నేనా ఎక్స్ అండ్ డబల్ ఎక్స్ కాకుండా కొరియన్ డ్రామాలు చూస్తా.
అమ్మో
Music move your soul. Feel the rhythm, take control.
ఆ మేడం నువ్వు చెప్పు, కరెక్ట్ చెప్పు. ఆ, చెప్పు చెప్పు. Priya ఏం చేస్తావు?
నిజంగా చెప్పేస్తాను, నీవి ఏం వీడియోలు ఉన్నాయో కూడా చెప్పేస్తాను.
ఏ ఏ
ఆ, చెప్తున్నా.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పానా? నిజంగా చెప్పేస్తా.
ఆ, చెప్పురా.
మళ్ళీ ఎడిటింగ్ లో కట్ ఇవన్నీ చెప్పు.
ఏమా చెప్పు.
ఏంట్రా అక్కడి నుంచి
టెన్షన్ పడుతుంది కదా, మీకు అర్థమై ఉంటది.
లేదు.
ఏయ్, ఏం చేస్తావే?
క్లారిటీ చెప్తున్నా.
ఇలాంటి అమ్మాయి నువ్వు.
కాదు.
ఆగు, ఆగు, ఏం చేసి చెప్పు కరెక్ట్.
సరే ఏం చేసాను చెప్పు.
ఇంకొద్దు, ఇది లాగ్ చేస్తాను.
అబ్బా నేను చూసేది సెక్స్ ఎడ్యుకేషన్ నెట్ఫ్లిక్స్ మాత్రమే. Netflix sex education it's just
చాలా బెటర్ తెలుసా?
సెక్స్ ఎడ్యుకేషన్ లో ఏముంటాయి మేము కూడా చూసాం.
అన్ని చూశాను.
మెరుపే చుక్క ముక్కు మెరుపే నడుమే అత్తరు పరుపే మగువా సొట్ట బుగ్గ ఎరుపే.
నేను మౌనికక్క సన మేము ముగ్గురమే కూర్చొని
ఏ దొంగలారా కేఎఫ్సీ తినుకుంటా చూడలే, దెంగుతానని చూడలే.
అమ్మ మౌనిక ఇట్రా అమ్మ, ఇట్రా ఇట్రా ఇట్రా.
అసలు నువ్వేం చేస్తావు చెప్పు.
అసలు నాకు సంబంధమే లేదు.
అసలు ఎట్లా చూసినామో కూడా చెప్తా. ఇగో ఇలా కార్ కింద వచ్చింది అనుకో, అక్కడ ఇక్కడ సెక్స్ ఎడ్యుకేషన్ క్లోజ్ చేసి యూట్యూబ్ లో సినిమా రన్ అవుతుంది. అట్లా చూసినాం మేము.
మళ్ళీ రోజు కేఎఫ్సీ
రోజు కేఎఫ్సీ ఈయన దగ్గర ఈయన దగ్గర పైసలు తీసుకొని రోజు కేఎఫ్సీ ఆర్డర్ పెట్టుకొని మరి చూసేటోళ్ళం.
మబ్బుల తెరవేస్తే ఒక గ్రహణం ఎదురొస్తే.
ఏమన్నా అవసరం ఉందనుకో రిషికి ఎట్లా తెలుసా?
ఒకసారి సడన్ గా సాయి గాడు వచ్చేసి మేము చూస్తుంటే
అది ప్లే అవుతూనే ఉందట.
ఇంట్రెస్ట్ చేస్తారు ఇద్దరు. ఈ అమ్మ
అంత ధైర్యంగా మేము చెప్పాలంటే
సిరీస్ లే కానీ పర్లేదు.
అది జస్ట్ సిరీస్.
నానా నాయుడు ఆయన అంత పెద్ద స్టార్, అట్లాంటి సినిమాలు చూసినప్పుడు లేదు, చూస్తూ వచ్చిందా?
మీకు సరే మీకు క్లారిటీ ఇస్తున్నా చూడండి. ఆ టీ షర్ట్ నాది.
ఈ టీ షర్ట్ నాది, ఈ పాయింట్ నాది, ఈ పాయింట్ నాది.
ఇది నాది, ఇది నాది.
కాదు, జరుగు.
ఇది నాది.
జరుగు.
నాది.
అన్నల టీ షర్ట్ వేసుకోవద్దని రూల్ ఉందా?
లేదు.
ఆ, మళ్ళా ఎందుకు ఊకొడుతున్నావు?
ఊరికి చెప్తున్నాను నాది.
సరే నెక్స్ట్ సోను ఉన్నాడు, సోను పైన అడుగుదా.
అమ్మో సోను పెద్ద పెద్ద
బాయా అడుగు.
ఆ, మీరు లైక్ రూమ్ లో ఎవరు లేనప్పుడు డోర్లు వేసుకుని చాలా గంట వరకు ఉంటారంటే ఏం చేస్తారు ఒంటరిగా?
అంటే బాత్రూమ్ కు పోతే పొద్దు పొద్దున్నే ఫోన్ ఎత్తుకొని ఏం చేస్తావు?
ఏం చేస్తారు?
ఫోన్ ఎత్తుకొని పోతాను నేను.
ఇంకెట్ పోతావు? ఓన్లీ మైండ్ లోనే చేసుకొని.
ఏంది?
నేను ఏం చేయను, ఫిక్స్ అయిపో.
సరే, ఒంటరి
నువ్వు ఖాళీ ఉన్నప్పుడు ఫోన్ నీతో ఉంటే ఏం చేస్తావురా?
ఒంటరిగా ఉన్నప్పుడు అంటే నేను రూమ్ లో ఒక్కనే
ఆ ఒక్కనే ఉన్నప్పుడు ఫోన్ తో ఫోన్ లో ఏం చూస్తావు?
ఫోన్ లో ఏం చూస్తున్నా? జూమ్ చేసి చూస్తా.
ఏం జూమ్ చేస్తావురా?
నా ఫోన్లో ఏమేమి యాప్స్ ఉన్నాయని చెప్పి చూస్తా.
యాప్స్ యాప్స్ ఏమేమి ఉన్నాయో చూడడం ఏంటా? కరెక్ట్ చెప్పరా.
నిజంగా అన్న, క్రోమ్ ఓపెన్ చేసి ఒక్కొక్క పెద్ద లెటర్ చూస్తా ఇట్లా.
ఆ.
ఎక్స్ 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 నేను ఎక్స్ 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 టింటెన్షియన్ అని చెప్పి చూస్తా.
ఏంది?
ఎక్స్ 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 టింటెన్షియన్ అని చెప్పి చూస్తా. ఎందుకని ఎంత గలీజ్గా చేస్తుంది?
తింటేనా?
టెంటెన్షియన్.
అంటే?
అంటే?
వాడు పెద్ద సింగర్ అన్నమాట, ర్యాపర్.
సింగర్ అంట.
ర్యాపర్ ర్యాపర్ అని మొత్తం ర్యాప్ చేసి పడుతున్నాడు.
సరే, నెక్స్ట్ ఎవరున్నారు? రవి బాయ్, రవి రవి గారు.
రవి గారు, మీరు అసలే వన్ మంత్ లో పెళ్లి ఉందండి.
బాయ్, పెళ్ళి ఉంది బాయ్.
పెళ్లి పెళ్లి.
పువ్వు పువ్వు ఇప్పుడే వస్తుంది.
అదే, ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం?
ఫోన్ లో.
ఫోన్ లో నేనైతే Dot Google dot com search చేస్తాను.
కుటుంబం చూస్తా.
గూగుల్ డాట్ కామ్ దీనికి ఆల్రెడీ గూగుల్ ఉంటుంది కదా వెబ్సైట్.
నాలో క్రోమ్ ఉందా?
క్రోమ్ లో
క్రోమ్ లోనే ఏం చేస్తావు?
అదే W W dot Google dot com search చేస్తాను.
Google dot com మధ్యలో.
ఆ, ఒకసారి వాడు ఫోన్ తీరా, వాడు ఫోన్ తీరా. ఎస్టీజే. ఏమెందుకురా? అయ్యా, ఏ అరే తీరా తీరా తీరా, ఫోన్ తీ, ఫోన్ తీసుకో. అరే పక్కా అయిపోతాం.
అయ్యొద్దు, ఏమని చేసుకున్నా ఏముంటది నా కాడ?
అదైతే నేను కూడా చూడలేదు, వద్దురా.
సరే, అరే అసలు వాడు ఎందుకు వద్దంటుండు?
వద్దంటున్నాడు.
నువ్వు ఎందుకు ఆగుతున్నావు?
దాంట్లో ఉన్నాయి కదా.
అసలే నెల వన్ మంత్ లో పెళ్లి.
ఎందుకు అయ్యా, ఎందుకు ఇన్ని ఎందుకురా?
ఈరా. సరే, ఏం చేస్తావు చెప్పు.
నేనేం చేస్తా?
మరి ఈ డైరీలో పెట్టుకున్నాడు ఫోన్. అది చేయి పెట్ట.
నా
తీరా.
మచ్చాయిగో, నా ఫోన్ ఇస్తే చెక్ చేసుకోవడం.
నీదొద్దు మొత్తం ఇది.
ఈ మనిషి అన్నం తిన్నాడు అనుకో, ఆ ప్లేట్ కూడా తెలియదు తిన్నాడు.
అది కాదు, ఆ మనిషి చేర్చే మంచానే తెలియదు.
దిగులే నన్ను వెన్ను విరిచి నరమే పిచ్చిగా అరిచే కలలో గుట్టు రట్టు మస్తై.
నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు చెప్పురా.
నేను అదే డబుల్ డబుల్
ఇగో నేను ఈ పి- ఈడిని చెప్పి చేసుకునే పిల్లకి చెప్తున్నా, జాగ్రత్త. ఆడ ఆల్రెడీ పది మంది అయిపోయారు.
ఏ తప్ప.
సరే, సైనింగ్ అప్ చూపించు.
హే గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అంటే బేసిక్ గా దీంట్లో కొన్ని ఒరిజినాలిటీస్ బయటకు ఉన్నాయి.
ఎస్.
బ్రో, నేనైతే ఒరిజినల్ బ్రో.
ఒరిజినల్.
ఒరిజినాలిటీ.
కోల్పోయి చాలా ఇయర్స్ అవుతుంది.
బాయ్ చెప్పే.
Bye bye.